సార్ బోర్ వాటర్ తీసుకొచ్చారు. వాళ్ళ ఇంటి దగ్గర బోర్లో ఉన్నటువంటి వాటర్ని తీసుకొచ్చారు. ఆ వాటర్ని కూడా టెస్ట్ చేయమని అడిగారు. ఒకసారి ఇది కూడా టెస్ట్ చేద్దాం, ఎలా ఉంది ఏంటి అనేది. దీనిలో మినరల్స్ ఉన్నాయా లేదా ఒకసారి మినరల్ టెస్ట్ చేస్తున్నాం. ఇది మినరల్స్ టెస్ట్ చేసేటువంటి లిక్విడ్. అంతకుముందు ఒకసారి మీకు దీని pH levels 7 కంటే తక్కువ ఉంటే ఎసిడిక్ వాటర్, 7 కంటే ఎక్కువ ఉంటే మినరల్ వాటర్. సో ఏంటంటే ఈ లిక్విడ్ వేసినప్పుడు వీటిలో కలర్స్ని బట్టి మనం ఇది మినరల్ వాటరా లేదంటే ఎసిడిక్ వాటరా అనేది తెలిసిపోతుంది. ఫస్ట్ ఈ టెస్ట్ చేసేటప్పుడు దీనిలో 5 డ్రాప్స్ వేద్దాం. 1 2 3 4 5. ఇది వచ్చి బోర్ వాటర్. సో ఇదేంటంటే న్యూట్రల్గా ఉంది, ఇటు ఎసిడిక్ కాదు ఇటు మినరల్స్ లేవు అనమాట. సో ఏంటంటే ఇది బాడీకి హానికరం చేయదు, కానీ బాడీకి ఎటువంటి ఉపయోగం లేదు ఈ వాటర్ వల్ల. ఇదేంటంటే జస్ట్ తాగుతాము, బయటికి వెళ్ళిపోతూ ఉంటాయి. కణాలు కూడా ఈ వాటర్ని ఎక్కువ తీసుకోవన్నమాట. అంటే న్యూట్రల్గా ఉంటుంది కాబట్టి జస్ట్ ఏ కొన్ని కణాలు మాత్రమే తీసుకోగలుగుతాయి, అన్ని కణాలు తీసుకోలేవు అనమాట. సో ఇది న్యూట్రల్గా ఉంది, అయితే బాడీకి హానికరం చేయదు కానీ న్యూట్రల్గా ఉంది. సో ఇది దీనిలోనే మనం ఆక్సిజన్ లెవెల్స్ ఉన్నాయా లేదా అనేది టెస్ట్ చేద్దాం. మనం దీనిలో 5 డ్రాప్స్ చేద్దాం. ఈ దీనిలో ఉన్నటువంటి ఈ లిక్విడ్ని మనం ఇందులో 5 డ్రాప్స్ వేయగానే ఈ కలర్ వస్తే కనుక దీనిలో ఆక్సిజన్ ఉన్నట్లు లెక్క. అంటే 5 డ్రాప్సే కదా అసలు. మనం ఈ టెస్ట్లో ఈ డ్రాప్స్ వేయగానే ఈ కలర్ మారాలి.
ORP test.
ORP test అంటారు ఇది. ఆక్సిజన్ ఉంటే కనుక ఈ కలర్ చేంజ్ అవుద్ది వాటర్. ఇది ఓపెన్ అవ్వలేదు ఇంకా. 1 2 3 4 5 డ్రాప్స్ వేసాం. ఏ మాత్రం కలర్ షేడ్ అవ్వలేదు.
ఇంకొక 5 వేయండి.
ఓన్లీ వైట్గా ఉన్న వాటర్ అంతే ఉంది. ఇంకో 5 డ్రాప్స్ వేద్దాం, ఇంకేమన్నా చేంజ్ వస్తే 1 2 3 4
మన వాటర్ తెచ్చారా?
మన వాళ్ళ
5. ఇంకో 5 డ్రాప్స్ వేసినా కూడా ఈ వాటర్లో కలర్లో ఎటువంటి చేంజ్ రాలేదు. అంటే మినరల్స్ లేవు, దీనిలో ఆక్సిజన్ కూడా లేదు.
ఇక్కడ అయిపోయినాయి, దాంట్లో ఉన్నాయా?
అంటే బాడీకి మనకి ఇది ఉపయోగపడేది కాదు.
ఉన్నాయండి సార్,
alkaline water మిషన్లో చూడండి, జస్ట్
పర్వాలేదు.
ఇది అవుతుందా?
బోర్ వాటర్ కదా, చేంజ్ అవ్వట్లేదు.
వేస్ట్ వేస్ట్.
చూడండి, కలర్ షేడ్ వచ్చింది, అంటే ఆక్సిజన్ లెవెల్స్ని ఇంక్రీజ్ చేసింది.
ఒకసారి ఇచ్చేయండి. ఇది పారపోసి ఇమీడియట్లీగా దాంట్లో పోయటం వల్ల ఎంత ఫాస్ట్గా వస్తుందో చూడండి.
చిన్నగా బ్లూకి వచ్చేసింది,
ముందు గ్రీన్ ఉంది,
అంటే మినరల్స్ని ఇంక్రీజ్ చేసింది, గ్రీన్ నుంచి బ్లూకి తీసుకొచ్చేసింది. అంటే కొద్ది గొప్ప మినరల్స్ యాడ్ అయింది.
ఇప్పుడు అది పోసి డ్రాప్స్ వేయండి సార్. డ్రాప్స్ చాలు సార్.
ఇది alkaline water అండి. దీనిలో మనం ఆక్సిజన్ లెవెల్స్ ఎలా ఉన్నాయో టెస్ట్ చేస్తాం. జస్ట్ 3 డ్రాప్స్ వేసాం, వేయంగానే చూడండి ఎలా కలర్ వచ్చేసింది. అంటే ఆక్సిజన్ లెవెల్స్ ఫుల్గా ఉన్నాయన్నమాట.
మనకు కావాల్సిన వాటర్ ప్రస్తుతం మనం వాడవచ్చు.
ఇది చెప్తా
మిషన్ స్విచ్ ఆఫ్
అసలు
ఓకేనా? ఇప్పుడు మనం
మైక్రోక్లిస్ట్
మైక్రో టెస్ట్ అనమాట. అంటే జీలకర్రలో ఉన్నటువంటి సందుల్లో నుంచి కూడా జీలకర్రలోకి వెళ్ళి జీలకర్ర రసాన్ని తీయాలి. అటువంటి గుణం ఉందా లేదా మనం తీసుకున్నటువంటి మినరల్ వాటర్లో, అది టెస్ట్ చేస్తున్నాం. సో ఇప్పుడు జీలకర్ర తీసుకున్నాం. ఇందులో చూడండి,
సెంట్లు
గ్లాస్లో జీలకర్ర తీసుకున్నాం. మనం బయట కొనుక్కున్నటువంటి 10 రూపీస్ టాటా వాటర్ బాటిల్ అండి ఇది. చూడండి, ఎటువంటి మార్పు లేదు. సో అంటే జీలకర్రలోకి చొచ్చుకుపోయే గుణం లేకపోవడం వల్ల జీలకర్ర రసాన్ని తీయలేకపోయింది ఈ వాటరు. ఎంతోసేపు వేడి చేస్తే తప్పితే జీలకర్ర రసం బయటికి రాదు. కానీ మనం వాడేటువంటి మినరల్ వాటర్ పోస్తే ఎటువంటి మార్పు జరగలేదు, అలాగే ఉంది.
మన దేహంలోకి ప్రతి కణాలు
మన కణాల్లో కూడా ఈ వాటర్ వెళ్ళదనేది ఈ జీలకర్ర టెస్ట్ ద్వారా తెలిసిపోయింది. సో ఏంటంటే ఇదే ఇంకో గ్లాస్లోకి తీసుకున్నాం జీలకర్ర, ఇంకో గ్లాస్లోకి తీసుకున్నాం. దీనిలో మన మిషన్ ద్వారా, బిజీ డైరెక్ట్ మిషన్ ద్వారా ఈ ఆల్కలైన్ వాటర్ని తీసుకుంటున్నాం.
చూడండి, ఈ జీలకర్ర కరిగి దీనిలో ఉన్నటువంటి రసాన్ని తీసుకొచ్చేసింది ఈ వాటర్. అంటే కణాల్లోకి చొచ్చుకుపోయే గుణం ఉండేటువంటి వాటర్ కాబట్టి జీలకర్రలో ఉండేటువంటి సన్నటి సందుల్లో కూడా ఈ వాటర్ వెళ్ళి జీలకర్రలో ఉన్నటువంటి రసాన్ని బయటికి తీసుకొచ్చింది కాబట్టి ఈ వాటర్ మనం కణాలకు కూడా మంచి ఉపయోగపడుతుంది.
మన దేహంలోకి ప్రతి కణంలో కణంలో.
అంటే ప్రతి కణంలోకి ఈ వాటర్ వెళ్తుంది అనమాట. సో ఈ టెస్ట్ కూడా మనకి ఇది 100% క్వాలిటీ వాటర్ అని చెప్పి తేలిపోయింది. సో మనం మినరల్ వాటర్ ఏది కూడా కణాల్లోకి వెళ్ళదు. Okay sir, thank you.